హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, ఇది పసుపు చూస్తున్నారా? ఒక కప్పు పసుపుతో మనం ఇదే కప్పుతో మనం కుంకుమ ఎలా రెడీ చేసుకోవాలో చూపిద్దాం అనుకున్నాను. అయితే ఏమిటి అంటే ఈ కుంకుమ అనేది మనం చూస్తున్నారు కదా, ఇది పసుపు మనం ఇంత క్వాంటిటీలో తీసుకున్నామంటే దీనికి ఏం మనం ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏం వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, దీన్ని చినాల రంగు అంటారు. ఇది ఏ డిపార్ట్మెంట్ స్టోర్స్లో అయినా మనకి దొరుకుతుందనమాట. చూస్తున్నారా, ఇది చూడడానికి గ్రీన్ కలర్గా ఎలా కనబడుతుందో. ఇది ఈ రెండు ముక్కలు మనం వేసామంటే ఈ కప్పుడు పసుపుకి మనకి కుంకుమ అనేది మంచి కలర్లో వచ్చేస్తుంది. ఇది చాలామందికి ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్లో కుంకుమ ఇష్టపడతారు కదా, మనకి నచ్చిన కలర్లో మనం కాస్త కొంచెం మనం వేసుకొని మనం టెస్ట్ చేసుకొని మనకి ఏ కలర్లో కావాలో ఆ కలర్లో ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో తీసుకుని మనం ఇది ఇందులో వేసుకుని మనం ఇది మిక్సీ పట్టుకున్నాము అంటే మనకి మంచి కలర్ కుంకుమ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఇగోండి ఈ కుంకుమ ఇది ఇలా వేసేసి మిక్సీ అయితే పట్టేసి కుంకుమ రెడీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇగోండి మిక్సీ జార్ అయితే ఇలా తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు ఇంకా ఈ పసుపు మొత్తాన్ని ఇందులో ఇలా వేసేసి దీంతో పాటుగా ఇగోండి ఈ చిన్నాల రంగులు కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఇది ఇలా మిక్సీ పట్టి తెచ్చేసుకోవడం. ఇంకా ఇగోండి ఇలా మిక్సీ పట్టుకొని తెచ్చుకున్నాక చూస్తున్నారు కదా, చూడండి ఎంత మంచి కలర్లో కుంకుమ అనేది వచ్చేసింది. ఇది మనకి ఇంత డార్క్ కలర్ అక్కర్లేదు అనుకుంటే కాస్త తక్కువగా వేసుకోవచ్చు. అయితే ఇందులో నేను కాస్తంత వెనిగర్ వేసాను. నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేస్తేనే మీకు ఈ కలర్ అనేది ఇలా వస్తుంది. అది ఎంత అంటే ఒక కప్పుతో కప్పుడు, ఇగోండి ఈ కప్పుతో కప్పుడు వేసాను వెనిగర్ అనేది. ఈ కప్పుతో కప్పుడు వెనిగర్ వేసాను. ఆ వెనిగర్ వేసాక ఈ కలర్ వచ్చింది. ఫస్ట్ అయితే ఓన్లీ చినాల రంగు వేస్తే సరిపోతుంది, అది అయిపోతుంది అని అనుకుని నేను వేసేసాను, మొత్తం చేసేసాను. తీరా చేస్తే నాకంటే మేము మిల్లుకి వెళ్ళి అడిగితే అక్కడ నాకు చెప్పారనమాట చినాల రంగు వేస్తే ఈ కలర్ వస్తుందని. సో అందుకని చెప్పి నేను అలానే అనుకుని వేసేసాను. తీరా నాకు ఎప్పుడైతే రాలేదో కాస్తంత వెనిగర్ అయితే వేసాను. అయితే మీరు వెనిగర్ ఉంటే వెనిగర్, నిమ్మరసం అయితే నిమ్మరసం వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది మనం అదే కప్పులోకి, ఏ కప్పులోనైతే మనం పసుపు తీసుకున్నాం అదే కప్పులో మనం వేసి చూద్దాం. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది కదా కుంకుమ అనేది. మనకి పసుపు కుంకుమ రెండు పక్క పక్కన పెట్టి చూస్తే మనకి అది వేరియేషన్ అనేది బాగా తెలుస్తుంది కదా. అయితే చూడండి ఎంత అంటే ఇది ఇంట్లో మనం ఇంత బాగా చేసుకోవచ్చా అనుకునేంతగా కుంకుమ చూస్తున్నారు కదా. మనం ఏదైనా చేయడానికి ఇంట్లో మనకు సాధ్యమేనండి. చూడండి ఎంత ఈజీగా ఇలా చేసుకోవచ్చు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.